హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి ఇంకా శారద ఇద్దరు కూడా ఎంత చెప్తున్నా వినకుండా గగను పిండ ప్రధాన కార్యక్రమం జరిపిస్తూ ఉంటాడు. అయితే చెర్రీ ఒక్కడే అక్కడ ఉంటాడు. ఇక శారద భూమి ఇద్దరు కూడా బాధపడుతూ ఎంత చెప్తున్నా వినట్లేదే అని చెప్పేసి ఆ పిండ ప్రధాని కార్యక్రమాన్ని చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. ఇంకొక వైపు వీళ్ళు పిండ ప్రధాన కార్యక్రమం చేస్తున్న కాస్త దూరంలో కారు ఆపుకొని ఎస్పీ సూర్య మొబైల్లో అక్కడ జరుగుతున్న పిండ ప్రధాన కార్యక్రమం మొత్తాన్ని కూడా లైవ్లో చూస్తూ ఉంటారు. ఇక శరత్చంద్ర వాళ్ళందరూ కూడా ఇంట్లో కూర్చొని టీవీ ఆన్ చేసి మరీ పిండ ప్రధాన కార్యక్రమాన్ని లైవ్లో చూస్తూ ఉంటారు. అరే కేపీ, ఈరోజు నువ్వు ఎలా బయటికి రావో నేను కూడా చూస్తానురా, ఈరోజు నువ్వు ఖచ్చితంగా బయటికి వచ్చే తీరతావు అని చెప్పేసి అపూర్వ తన మనసులో అనుకుంటూ ఉంటుంది. శారద ఎంతగానో ఏడుస్తూ ఉంటే కన్నా ఇక భూమి ఓదారుస్తూ ఉంటుంది. అలా గగను పిండ ప్రధాన కార్యక్రమాన్ని పూర్తి చేయబోతూ పిండం పెట్టబోతూ ఉంటే గన అప్పుడే కృష్ణప్రసాద్ రే గగన్ అని చెప్పేసి అక్కడ నుండి వస్తూ ఉంటాడు. ఇక భూమి శారద ఇద్దరు కూడా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అయితే ఇదంతా లైవ్లో చూస్తున్న ఎస్పీ సూర్య, శరత్చంద్ర, అపూర్వ అందరూ కూడా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక సూర్య కోపంతో రగిలిపోతూ ఈ కేపీ గాడు వచ్చాడా, ఇక్కడికి వచ్చేసాడా, విని అస్సలు వదిలిపెట్టకూడదు అని చెప్పేసి కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటారు. ఇంకొక వైపు గగన్ కూడా కృష్ణప్రసాద్ వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. మరి గగను కృష్ణప్రసాద్ని చూసి ఏం చేస్తాడు అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.